హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏంటంటే ఐకియా స్టోర్కి వచ్చామన్నమాట. Up to seventy percent offer నడుస్తుంది. సో మనం కార్ పార్కింగ్ నుంచి ఇలా డోర్ మూవ్ అవుతూ ఉంటుంది సర్కిల్లో. సో ఇలా వెళ్తూ ఉండాలన్నమాట. ఇలా వెళ్ళగానే సెంటిమెంట్గా గ్రీనరీతో మొత్తము అంటే గ్రీన్ కలర్లో మనకు ఇక్కడ టేబుల్ సెట్ అంటే dining table and lamp, standing lamps ఇలాంటివి పెట్టారు. అంటే ఇదివరకు ఇలా లేకుండే. ఏంటి అంటే మన ఇండియా అంటే ఇది ఫారిన్ కంపెనీ కానీ ఫారిన్ కంపెనీ కాబట్టి ఇలా ఫస్ట్లో లేకుండే. సో రీసెంట్గా పెట్టారు. అంటే నేను మొన్న వెళ్ళాను కాబట్టి నేను చూసాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇలాంటిది లేకుండే. మన ఇండియన్స్కి అయితే ఫస్ట్ ఏదైనా స్టార్ట్ చేయాలంటే గ్రీన్తో స్టార్ట్ చేస్తారు కదా. సో మనం ఫస్ట్ ఎంటర్ అవ్వగానే గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా గ్రీన్ కలర్లో ఉండే table set, dining table and lamps, curtains అన్ని గ్రీన్ కలర్లో పెట్టారు. టేబుల్ పైన ఉన్న బౌల్స్ చూడండి, అన్ని గ్రీన్ కలర్లో. ఇవి అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో అన్నమాట. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. మనకు వెంట వెంట ఈ ఐకియాకి సంబంధించిన అన్ని నేను వెంట వెంట అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. చూడండి, sale up to seventy percent off అన్నమాట. ఇది ఇది ఎస్కలేటర్. మనం ఇక్కడ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఎస్కలేటర్ ఉంది కదా, సో అలా వెళ్తే అక్కడ కూడా ఇంకొక మనము ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఇంకో ఎస్కలేటర్ ఉంటుంది. ఈ ఈ ఎస్కలేటర్ పక్కనే ఒక స్పూన్ సెట్ ఉంటుంది. అది నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది ఫస్ట్ పెట్టగా వెళ్ళగానే మనకు క్యాండిల్ అనమాట. ఇది నైట్ క్యాండిల్స్ అంటారు చూడండి అవి. ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. అది మనకు వన్ ఇయర్ వరకు వస్తుంది. దీని టేబుల్ అంటే ఈ క్యాండిల్ పెట్టడానికి స్టాండ్ అనమాట. కొంచెం లైటింగ్ ఫోకస్డ్గా పడుతుంది స్టార్టింగ్లో కాబట్టి ఇలా కనిపించలేదు లైటింగ్ కొంచెం. ఇది నైంటీ నైన్ రూపీస్కి క్యాండిల్ స్టాండ్, గ్లాసు స్టాండ్ అనమాట. సో ఇక్కడ బాటిల్స్ చూడండి, బాటిల్స్ కూడా అన్ని ఆఫర్లో ఉన్నవి. Up to seventy percent off అనమాట. అంటే ప్రతిదీ ప్రతి ఐటమ్ నేను మ్యాక్సిమం కవర్ చేస్తాను. సో అన్ని రేట్స్ అన్ని చూపిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ గ్లాస్ సెట్ ప్లస్ తర్వాత ఫ్లవర్ వాల్స్ అంటే టేబుల్కి సంబంధించిన ఫ్లవర్ వాల్స్, తర్వాత ఇవన్నీ ఉన్నవి ఇక్కడ. ఆ అన్ని గ్రీన్ అన్నమాట. ప్రతిదీ దీనిపైన వేసిన టేబుల్ క్లాత్ దగ్గర నుంచి గ్లాస్ దగ్గర నుంచి ఆ ప్రతి ఐటమ్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో ఆఫ్లో ఇవి ఉన్నవి. చాలా తక్కువ కాస్ట్లో పెట్టారు. అంటే ఆషాఢం శ్రావణం సేల్ అయి ఉండొచ్చు, ప్లస్ దాని కంటిన్యూషన్ అనమాట. ఇదివరకు ఉన్న రెస్పాన్స్ కంటే ఇప్పుడు చాలా బాగా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఆర్గనైజర్స్ అంటే అందులో మేనేజర్స్ మేనేజ్ చేసే వాళ్ళంతా చెప్పారనమాట. అంత రెస్పాన్స్ ఉంది ఇప్పుడు అప్ టు సెవెంటీ పర్సెంట్ పెట్టిన తర్వాత అని చెప్పేసి. ఈ కప్ చూడండి, సెవెంటీ రూపీస్ అంత ఉంది ఈ కప్పు.
చాలా తక్కువ కాస్ట్లో అన్నమాట. ఇక ప్రతిదీ నేను రేట్ చూపించలేను. ఇవన్నీ bowls, curry bowls and tiffin సంబంధించినవి అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో. ఇవన్నీ కర్టెన్స్ అన్నమాట. ఇక్కడ స్టాండ్ ఉంది చూడండి, ఆ ప్లేట్ స్టాండ్ ఒకటి, ఆ తర్వాత దాని రేటు కూడా నేను చూపిస్తాను. ఇలాగే ఫోకస్డ్గా లైట్ పడుతుంది. ఇది సిక్స్ నైంటీ నైన్ అనమాట. మామూలుగానైతే ఎయిట్ నైంటీ నైన్ అయితే ఇది సిక్స్ నైంటీ నైన్. అస్సలు ఎలాంటి ఎన్ని ఇయర్స్ అయినా అసలు పాడవకుండా ఉంటుందన్నమాట. అన్ని గ్రీన్ కలర్లో ఉండే, ఇది సెంటిమెంట్గా స్టార్టింగ్ గ్రీన్ కలర్ కాబట్టి గ్రీన్ కలర్ బౌల్స్ ఎంత ఉంది అనేది నేను చూపిస్తున్నాను. ఆ వీడియోలో అది క్లియర్ క్లారిటీ కనిపించలేదు, అంటే లైటింగ్ ఫోకస్గా ఆ ప్లేస్లో పడడం మూలాన సో ఆ రేట్స్ కరెక్ట్గా చూపించలేకపోయాను. ఇది కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ఇవన్నీ అప్ టు సెవెంటీ పర్సెంట్ అనమాట ఆఫ్. అంటే టేబుల్ సెట్ దగ్గర నుంచి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి రూమ్ అరేంజ్మెంట్ అనమాట. అంత గ్రీన్ కలర్లో మనకు ఉంటుంది. ఇవన్నీ చూడండి, క్యాండిల్స్, తర్వాత స్టాండ్స్ అన్నమాట. ఇలా ట్రాలీ స్టాండ్స్ అన్నమాట. మనము దీనిపైన బౌల్స్ అలాంటివి పెట్టుకొని ట్రాలీ చేసుకొని వెళ్ళొచ్చు, బయట గార్డెన్ లో పెట్టుకోవచ్చు. మనకి ఎక్కడికంటే అక్కడికి మూవింగ్స్ ఉంటుంది అనమాట ఈ స్టాండ్ అంతా. సో దీనిదంతా చాలా తక్కువ కాస్ట్ లో ఉన్నవి. ఇది glass one seventy nine juicer, ఏమంటారు ప్లేట్ అనమాట. I mean glass లాంటిది, మనం జ్యూస్ వేసుకోవడానికి అయి ఉండొచ్చు, వాటర్ కూడా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది ఒక బయట ఎలివేషన్ అండ్ ఏంటంటే ఒక రూమ్ ఇలా చేసుకుంటే మనం ఎంత పీస్ఫుల్ గా కూర్చోవచ్చు అనేది ఒకరి కోసం చేసే ఫ్రేమ్ అన్నమాట ఇది. సో ఇందులో కూడా చాలా అంటే టేబుల్ స్టాండ్, స్టాండింగ్ స్టాండ్స్ దగ్గర నుంచి ల్యాంప్స్ దగ్గర నుంచి పిల్లోస్, సోఫా, ఒకరు కూర్చొని ఎవరైనా రైటర్స్ ఉంటే స్టోరీస్ రాసుకోవడానికి అరేంజ్మెంట్ అన్నమాట. అంటే పీస్ గా ఉండడానికి ఒక అరేంజ్మెంట్, ఒక ఇది ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనేది చూపించారు. ఆ ఇవన్నీ అప్ టు సెవెంటీ పర్సెంట్ ఆఫ్లో అనమాట. ఒక ఒక సోఫా, కొన్ని పిల్లోస్, ప్లస్ ఇది ఎంత లాంతర్స్ ఉన్నవి, అంటే మన పూర్వము ఉండే లాంతర్స్ లా సెట్ చేసి పెట్టారు. అది అయితే ఎయిట్ నైంటీ నైన్ అయితే six ninety nine some change ఉంది, నేను చూపిస్తాను. సో మళ్ళీ ఇప్పుడు మనం ఎస్కలేటర్ ఎక్కుతున్నాం అనమాట. ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఈ గ్రీన్ సెక్షన్ అంతా చూసాము. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత కూడా లెఫ్ట్ సైడ్లో అంతా గ్రీనరీ ఉంది, అంటే గ్రీన్ సెక్షన్ అన్నమాట. అవి ట్రాలీ సంబంధించిన స్టాండ్స్, మనం దానిపైన బౌల్స్ పెట్టుకొని తీసుకురావచ్చు డైనింగ్ టేబుల్ దగ్గరికి, అలాంటిది అనమాట.
ఇవన్నీ two thousand nine hundred and ninety rupees. చాలా స్టాండర్డ్ ఉంది ఆ స్టాండ్ అనేది. సో ఇది నేను డిస్ప్లే చూపిస్తున్నాను. ఇలా ఎస్కలేటర్ పైన నుంచి మనం పైకి వెళ్ళాలి. మిడిల్లో ఎస్కలేటర్ పక్కన అన్ని స్పూన్స్ ఉంటాయి, అన్ని అందరికి ఐడియానే ఉంటుంది. ఇటు ఇప్పుడు మనం వెళ్ళే చోటంతా కిడ్స్ సెక్షన్ అనమాట, కిడ్ ప్లే సెక్షన్. సో పిల్లలు అక్కడ వచ్చిన వాళ్ళు అక్కడ ఆడుకోవచ్చు అనమాట. ఇలా మనం వెళ్తున్నాము. ఇలా ఈ లెఫ్ట్ లో వెళ్తే కనుక అక్కడ కిడ్స్ కు సంబంధించిన ప్లే సెక్షన్ ఉంటుంది. ఆడుకోవడానికి పిల్లల్ని ఆడిపిస్తారనమాట. ఇదంతా క్లియర్ గా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో మనం ఇప్పుడు వెళ్ళేది. అంటే ఆ ప్రతి ఒక్క వీడియో క్లియర్ కట్ గా, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు, విలేజెస్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో ఐకియాకి వెళ్ళినట్టయితే ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదన్నమాట. ఓకే, సిటీలో ఉన్న వాళ్ళకు ప్రాబ్లం లేదు, వాళ్ళకు అన్నీ తెలిసే ఉంటవి. విలేజ్ నుంచి కొత్తగా ఐకియాకు రావాలి అనుకునే వాళ్ళు, పర్చేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు, ప్లస్ ఆ తర్వాత కొత్తగా ఐకియాకి ఎంటర్ అయ్యే వాళ్ళకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, సో వాళ్ళ కోసం అనమాట. ఇక్కడంతా కిడ్స్ అంతా ఆడుకుంటున్నారు పిల్లలు. ఇక్కడ నుంచి మనం టికెట్ తీసుకొని పిల్లల్ని ఆడించవచ్చు. ఓన్లీ పిల్లల్ని మాత్రమే పంపిస్తారు. వాళ్ళకు డ్రెస్ కోడ్ లాంటిది ఇస్తారనమాట. ఇది up to seventy percent off అనేది ఉన్నది. ఇలా లాంతర్స్ చాలా బాగా అనిపించినవి. ముందు పూర్వం నా చిన్నప్పుడు చూసిన లాంతర్ లానే ఉంది. సో దాని ప్రైస్, దాని కాస్ట్ కూడా నేను చూపిస్తాను. ఇక్కడ ఇది ఈ సెక్షన్ అంతా అదే అనమాట. టేబుల్కి సంబంధించినవి, అంటే నైట్ టైం మనం సెట్ చేసుకోవడానికి స్టాండ్స్ దగ్గర నుంచి, ట్రేస్ దగ్గర నుంచి ఈ లాంతర్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసి పెట్టారనమాట. చూడండి ఇక్కడ దీని rate five seventy nine, six ninety నైన్ది five seventy nine అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ నైన్కి హ్యాపీగా పెట్టచ్చు, మనకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఒకటి నేను ఎంత హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అంటే, ఐకియాలో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కానీ ప్రతిదీ చాలా యూనిక్ ఉంటుంది, ప్లస్ అంత స్టాండర్డ్ ఉంటుంది అనమాట. దాని గురించి మనం వర్రీ అవ్వాల్సింది అస్సలు లేదు, అంత బాగుంటవి. సో ఇది ఇక్కడ చూపించే స్టాండ్లో ఆ రేట్స్ అన్ని చూడండి. One ninety nine, one forty నైన్కే వస్తున్నవి ఇవి ప్రతిదీ అనమాట. చూడండి అన్నీ చూపిస్తున్నాను. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే చిన్న సోఫా అనమాట, red sofa. Twelve thousand nine hundred and నైంటీది eight థౌజండ్కే వస్తుంది, నైన్ హండ్రెడ్ అండ్ నైంటీకి వస్తుంది అనమాట ఈ సోఫా. ఈ ఇక్కడ చూడండి పైన సోఫా కొంచెం క్లియర్గా కనబడుతుంది. ఇదనమాట eight thousand nine hundred ninety రూపీస్కి ఈ సోఫా వస్తుంది. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. నేను కూర్చొని కూడా చూశాను. ఇక్కడ మళ్ళీ లైటింగ్ కొంచెం డిమ్ అయింది కాబట్టి ఇక్కడ కూడా ఉన్న ఈ టేబుల్ కూడా ఉందండి. ఈ సోఫా పక్కన వేసుకునే టేబుల్ అన్నమాట. సో ఇది కూడా up to up to seventy percent off అన్నమాట.
ఇవి dining table chairs పైన లేకపోతే డ్రాయింగ్ టేబుల్ చైర్స్ పైన వేసుకునే ఈ మ్యాట్స్ ఉన్నాయి చూడండి, అంటే పిల్లోస్. ఇది ఫార్టీ నైన్ రూపీస్.
చాలా సాఫ్ట్ ఉంటుంది. మనము కంప్యూటర్ చైర్ పైన కూడా వేసుకోవచ్చు, ప్లస్ డైనింగ్ టేబుల్ చైర్స్ పైన కూడా వేసుకోవచ్చు. ఇలా కూడా ఉన్నది. ఇది కూడా ఫార్టీ నైన్ రూపీస్. ఇలా కూడా ఉన్నది చూడండి. ఇది బాస్కెట్ చూడండి. యాక్చువల్ అయితే సెవెంటీన్ నైన్టీ నైన్ అయితే ఇప్పుడు మనకు థౌజండ్ రూపీస్ కి దొరుకుతుంది.
ఇక్కడ ఏంటి అని అంటే మనకు స్టాండింగ్ అంటే హైట్ లో ఉన్న చైర్స్ దగ్గర నుండి కంప్యూటర్ కి సంబంధించిన చైర్స్ కూడా ఇక్కడ అవైలబుల్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా.